హాయ్ అండి, welcome back to our channel. ప్రతి ఒక్కరు కూడా వాస్తవాలను తెలుసుకోకుండపండుస్వామి వాక్కు మీద చాలా మంది అభాండాలు వేస్తుర్రు. కానీ స్వామివారు తన ఒంటి మీదకు వచ్చి బాల ఉగ్ర నరసింహస్వామిని ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ప్రతిష్ఠించబడ్డాడు అని చెప్పింది ఎవరు అసలు? ఫస్ట్ పండుస్వామే కదా. అలాంటప్పుడు మీరు పండుస్వామి వాక్కును ఎందుకు నమ్మట్లేదు? ఎందుకు అందరూ బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు? ఒక్కసారి ఆలోచించండి. అసలు ఫస్ట్ బాల ఉగ్ర నరసింహస్వామిని వెతికి తీసింది ఎవరు? మన పండుస్వామి కదా. కాబట్టి
ఏం కాదు, తేడానికి రమ్మని.
ఇక్కడ కొత్త పోయేద్దాం.
వెంకటేశ్వర్లు వెంకటేశ్వర్లు నా బండి ఉంది కొద్దిగా పోయి పిల్లగాన్ని పోయి బిందెలు ఒక రెండు పడకరా అనుకో మన ఇంటికాడ కొత్త ఊర్లు పోయి
అవి చాలా ఉన్నాయిరా. చాలా ఉన్నాయిరా. చిన్నగా జాగ్రత్త.
పో. నా బండి ఉంది ఆడ పో, తాళం దానికే ఉంది. పిల్లగాన్ని ఎక్కించుకొని పోయి ఒకరిని పో, సాయిని ఎక్కించుకుపో.
అరే మెత్తకున్నది ఉందిరా.
రెండు బిందెలు పడకరా, ఖాళీ బిందెలు పట్టుకొని రారు.
గోల్ది ఏముంది, విగ్రహం ఎక్కడ ఉంటుందిలే.
తెచ్చుకొస్తే ఏడ ఏడ దగ్గర జరుసాయి
మీ మీ పక్క తొలగిస్తాను.
కొంచెం పక్క జరు.
గవలాల్లో ఉండాలి లేకపోతే ఏంది?
లేదు లేదు, గోళాలు ఉన్నాయి. విగ్రహం కానొస్తున్నా అంటుంటే
ఆనమాళ్ళు ఎక్కడ ఆయన ఏ రూపంలో కనపడుతున్నా ఆ రూపం
మీరు దగ్గరికి పోయి చూపి.
కానొచ్చినట్టు చేయాలి స్వామి,
కానొత్తనే చేసేది, కానరాకపోతే
మీరు ఆగిస్తారు కానీ మీరు
కానొస్తేనే మరి.
జరు జరు
ఆగరు.
కొంచెం వాళ్ళని వాళ్ళని పెద్దవాళ్ళని చూడండి అమ్మ.
ఇది గుంజుక పారతోటి చిన్న
కొన్ని నీళ్ళు పోసారు, వచ్చినాకనే నిలబడతాయి, కానరాక
మంచిగా
మధ్య చేసి కానరాకపోతే ఏమి ఉండదు.
నిలబడతాయి. నీళ్ళు పోయలే, ఒక బిందె నీళ్ళు పోసినాం.
పోసారు బిందె నీళ్ళు పోసారు కానీ వాన పోలే, వాన పోలే.
పైన పోసారు, పైన పోసారు.
పుట్టల పోయలే, పైన దాంట్లో కొద్దిగా కొద్దిగా పోయినాయి. కొద్దిగా ఎన్ని వస్తుంది? అర బిందె నీళ్ళు, అర చెంబు నీళ్ళకి ఏమైంది? అయ్యా పడతలే అంతలో ఎమ్మటే వెనుక దూరంగా ఉండరా, దూరంగా ఉండు,
అందరూ కూడా వాక్కులు నమ్మనని నేనైతే చెప్పడం లేదు, కానీ బాల ఉగ్ర నరసింహస్వామిని నమ్మండి, ఖచ్చితంగా మీ కోరిక అయితే నెరవేరుతుంది.
పడపడక దూరంగా ఉండరు. బయట పడ్డానికి అందరూ చూడొచ్చులే కానీ దూరంగా చేసేదానికి అన్నం రాదు.
మూడు వారాలు ఒకసారి వెళ్ళి మీ మనసులో కోరిక నెరవేర్చుకోండి. కానీ పండుస్వామి వాక్కుని మాత్రం ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టి ఇలా మాత్రం చేయకండి. అక్కడ పం బాల ఉగ్ర నరసింహస్వామి వెతికి తీసింది మాత్రం మన పండుస్వామి. కాబట్టి మీ ఇష్టం, వాక్కులు నమ్మాలి నమ్మకపోవడం అనేది మీ ఇష్టం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొంతమందికి ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తుంది అని అనిపిస్తే మాత్రమే షేర్ చేయండి. Thank you for watching.
మూడు బిందెలు నీళ్లు పోయిస్తే.
సాయం చేసుకొస్తాడు పని.
నరసింహ ఉగ్రాల నరసింహ
చెప్పమ్మా నాగమ్మ.
ప్రహ్లాదుని వచ్చిన నాయంత భక్తితో నన్నైనా కొలవాలి, నాయంత భజనాలు నాకేమో చేస్తారు.
దేవుళ్ళు చెల్లెలు తీయకూడదు, నీకు అర్థం కాదు.
బంద్ చేసి బంద్ చేసి.
తాత తాత తాత.